tenali పురపాలక సంఘం వెనుక నిర్మాణంలో ఉన్న భవనాన్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, కమిషనర్ పి మహాలక్ష్మీపతి పరిశీలించారు. భవనం చుట్టూ ప్లాస్టిక్ గ్లాసులు, సీసాలు, అలాగే భవనం కింద నిలిచిపోయిన నీటిని పరిశీలించిన వారు నీటిని తొలగించి వ్యర్థాలను శుభ్రం చేసే చర్యల్ని తీసుకున్నారు. tenali పురపాలక సంఘం వెనుక నిర్మాణంలో ఉన్న భజన వివాదం కోర్టులో ఉండడంతో నిర్మాణం నిలిచిపోయిన భవనం వద్ద మందుబాబులు మద్యం సేవించి సీసాలు, గ్లాసులు పడవేయడంతో అక్కడ వ్యర్థాలు పేరుకుపోయి అనారోగ్య వాతావరణ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో chairperson Tadiboina Radhika, commissioner V Mahalakshmipathi పరిశీలించారు. మందుబాబులు విచ్చలవిడిగా మద్యం తాగి వదిలేసిన గ్లాసులు, మద్యం సీసాలు తొలగించి శుభ్రం చేయించడంతో పాటు భవనం కింద నిలిచిపోయిన నీటిని కూడా తొలగించి భవనం చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక ఈ సందర్భంగా తెలిపారు. కమిషనర్ వి మహాలక్ష్మీపతి మాట్లాడుతూ మందుబాబులు భవనం వద్ద మద్యం సేవించకుండా పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేసి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. వీరితో పాటు శానిటరీ ఇన్స్పెక్టర్ ఉన్నారు.
మున్సిపల్ దగ్గర వెనకమాల ఇక్కడ షాపింగ్ మాల్ అనేది ఇది కోర్టులో ఉంటానా, ఇది ఆగిపోవటం జరిగింది. ఇక్కడ వచ్చేసి వైన్ షాపులు రెండు ఉంటానా, మందుబాబులు అనేది అది గ్లాసులు సీసాలు ఇలాంటివి వేయటానా, అందుట్లో వర్షం నీళ్ళు, ముఖ్యంగా వర్షం నీళ్ళు అవన్నీ పోకుండా మేము మెస్ లాంటిది ఏర్పాటు చేద్దామని ఈ రోజున రిచిట్కి వచ్చినాక మేము అనుకుంటున్నాము. కమిషనర్ గారు అని ఏఈలతో మేము ఎస్టిమేషన్ చెప్పాము. ఈ రోజున దీని చుట్టూ మెస్ అనేది ఏర్పాటు చేస్తాము, ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి, ఇలాంటి వేస్ట్ వ్యర్థాలు అలా వేయకుండా ఎక్కువగా సీసాలు అనేది అక్కడ వేయటం జరుగుతుంది. అదంతా గందరగోళం చేశారు. ఎక్కువగా ఈ మందు బాబులే ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. దయచేసి అర్థం చేసుకోండి, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇలాంటివి ఏ అయితే ఉన్నాయో అవన్నీ చూసి సరిచూసి మా మున్సిపాలిటీ తరపున మేము సుందరీకరంగా తీర్చిదిద్దే అవకాశం కూడా మాకు ఉంది కాబట్టి మేము చేపిస్తాము. ఈ సందర్భంగా తెలియజేస్తాము.
మార్కెట్ మన మున్సిపల్ ఆఫీస్ వెనుకున్నటువంటి కన్స్ట్రక్షన్ అయ్యి అపరిశుభ్రత ఉన్నటువంటి భవనాన్ని పరిశీలించడం, చైర్పర్సన్ గారితో పరిశీలించడం జరిగింది. దానిలో కొంత అండర్ గ్రౌండ్లో అండర్ ప్రాసెస్లో వాటర్ నిల్వ ఉండటం గమనించాం. దానికి కారణం ఏంటంటే వర్షం నీరు కూడా లోపల నిల్వ ఉన్నాయి, చుట్టూ తగు ఏర్పాట్లు చేయకపోవటం వల్ల జరిగింది. దాన్ని వెంటనే చైర్పర్సన్ గారు తగిన మెస్సులు ఏర్పాటు చేసి వాటి అవసరాలకు ప్రజలకు అనారోగ్యం కలిగించే వాతావరణం నుంచి రక్షణ కల్పించవలసిందిగా తెలిపి ఉన్నారు. దానిపై మేము కూడా దాని మీద ఈ రోజు నుంచే దాని మీద కొలతలు వేయించి ఎస్టిమేట్ చేయించి ఆ మెస్సులు ఏర్పాటు చేసి లోపల అటు ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి షాపుల వాళ్ళందరూ వ్యర్థాలు వేసి తాగి రకరకాల వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. వాటిపై కూడా డిపార్ట్మెంట్ వారు తెలియజేసి తగు చర్యలు తీసుకోమని తెలియజేస్తాం. అట్లాగే ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న పరిసరాలు కూడా ఆల్రెడీ మంత్రివర్యులు గారు దీని మీద తగు చర్యలు తీసుకోమని ఆదేశించి ఉన్నారు. దానిపై కూడా మేము వెంటనే తీసుకొని దాన్ని మా మున్సిపల్ భవనాన్ని తగు రక్షణకు ఏర్పాటు చేసుకుంటామని తెలియజేస్తాం.